కూలినాలి చేసి గులాము పని చేసి తెచ్చిపెట్ట చాల మెచ్చుచుండు, లేమి చిక్కు విభుని వేమారు తిట్టురా విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, కూలినాలి చేసి గులాము పని చేసి తెచ్చిపెట్ట చాల మెచ్చుచుండు, లేమి చిక్కు విభుని వేమారు తిట్టురా విశ్వదాభిరామ వినురవేమ. భావం: కూలినాలి చేసి ఇతరులకు వంగి వంగి నమస్కారాలు చేసి ధనం సంపాదించి పట్టుకొచ్చినంతసేపే భార్య మెచ్చుకుంటుంది. ధనం లేకపోతే భర్తను భార్య ఎప్పుడూ తిడుతూ ఉంటుంది అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.